Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రిచ్ కోడలు vs పూర్ అత్త. రంగరాయపల్లెలో సుమిత్రమ్మ అనే ఇల్లాలుంది. ఆమె తన భర్త రెక్కలు ముక్కలు చేసుకుని తమ ఒక్కగానొక్క కొడుకు రవిని చదివిస్తున్నారు. నిజానికి సుమిత్ర కుటుంబం దిగువ మధ్యతరగతి కుటుంబం. దాంతో ఏ పెద్దవాళ్ళు అయితే తమ పిల్లలకి అంతో ఇంతో ఆస్తుల్ని వారసత్వంగా ఇస్తారు. కానీ ఇలాంటి చిన్న స్థాయి కుటుంబాల్లో అప్పులు మాత్రమే వారసత్వంగా వస్తూ ఉంటాయి. ఈ విధంగా సుమిత్ర మామగారు వదిలిపోయిన అప్పుని తీర్చుకుంటూ ఈ భార్యాభర్తలు ఎన్నో ఏళ్లు కష్టపడి తమ కొడుకు రవిని ప్రయోజకుణ్ణి చేశారు. ప్రస్తుతం సిటీలో చదువు పూర్తయిపోయి కొత్త ఉద్యోగంలో చేరిన రవి ఒకసారి సెలవులకని ఇంటికొచ్చాడు. నాన్న, ఇంకో రెండు నెలలు ఓపిక పట్టారంటే నా కాలేజ్ చదువుల కోసం మా సీనియర్ దగ్గర నేను తీసుకున్న అప్పు తీరిపోతుంది. ఇక ఆ తర్వాత నాకొచ్చే జీతంతో తాతయ్య చేసిన అప్పులు, నాకోసం నువ్వు చేసిన అప్పులు అన్నీ తీర్చేద్దాం నాన్న. సర్లేరా, ఈ అప్పులేమైనా నా కొత్త ఇంట్లే గాని నువ్వు ఏమీ మనసులో పెట్టుకోకుండా చక్కగా తిని శుభ్రంగా పని చేసుకో అని ఆ తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సుమిత్ర మధ్యలో కలగజేసుకుని అక్కడికొస్తుంది.
ఏమండి, మీరలా రామనాథం అన్న ఇంటి దాకా వెళ్ళి రండి, వదిన మనకి పంపాలని రొయ్యలేవో బాగు చేసి ఉంచిందంట. పిల్లాడొచ్చాడు కదా, ఉండి పెట్టమని చెప్పింది.
నిజమేనే, రాక రాక ఎప్పుడో ఓసారి కొడుకింటికొస్తే ఆడికి గుడ్ల పులుసుతో తిండి పెట్టడమే గాని నీ స్కూర్లు పెట్టలేం మనం. సర్లే, నేనెళ్ళి ఆ రొయ్యలట్టుకొత్తాను, పిల్లాడికి కడుపార రెండు పూట్ల పెట్టు అంటూ అతను బయటికి వెళ్ళాడు. అలా తండ్రి బయటికి వెళ్ళాక రవి తన తల్లితో ఇలా అంటాడు. అమ్మా, నీకు నా ఫ్రెండు సుచిత్ర తెలుసు కదా?
ఆ ఆ పిల్లనెలా మర్చిపోతలేరా, చక్కటి పిల్ల. అప్పుడు మీ కాలేజీ రోజుల్లో మా నూరు చూసిపోవడానికి మీరందరూ వచ్చినప్పుడు మన ఇంట్లో మనిషిలాగా చక్కగా కలిసిపోయింది ఆ పిల్లగా. ఏవైనా అంత డబ్బులో పుట్టి పెరిగి కూడా ఆ పిల్లకి ఎంత కూడా ఆ డబ్బున్న వాళ్ళ బుద్ధులు రాలేదంటే నిజంగా ఆ పిల్ల ఎంత మంచిదో కదూ.
అవునమ్మా, అందుకే నీకు తన గురించి ఒక విషయం చెప్పాలి.
ఆ పిల్ల గురించా ఏం చెప్పాలిరా? కొంపదీసి ఆ పిల్లని కానీ ప్రేమించట్లేదు కదా.
అవునమ్మా, నేను తను ప్రేమించుకుంటున్నాం. మా ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పింది. వాళ్ళకి నేను నచ్చకపోయినా వాళ్ళ కూతురు మొండితనం తెలుసు కాబట్టి ఏమీ అడ్డు మాట్లాడలేదు. ఇక ఈ విషయం నీకు చెప్తున్నాను, నువ్వే నాన్నకి మా పెళ్లి సంగతి చెప్పాలమ్మా, ప్లీజ్ అమ్మా
ఇట్ట ఇరకాటంలో పెట్టేతే ఎట్టారా నాయన? మన తాహతేంటి ఆళ్ళ తాహతేంటి చెప్పు. మనలాంటోళ్ళ ఇంటికి ఆ పిల్ల కాపరానికి ఎట్టా రాగలదో
అంటూ ఒక పక్క అలాంటి సలక్షణమైన పిల్ల తన ఇంటికి కోడలిగా రావాలనే ఆశ ఉన్నా తమ పేదరికం, తమ ఆర్థిక పరిస్థితుల వల్ల కొడుకు చెప్పిన ఆ శుభవార్తని కూడా సంకోచిస్తూనే ఆనందించింది ఆ పేద తల్లి. మొత్తానికి దేవుడు వేసిపెట్టిన ముడి అవటం వలనో ఏమో అన్నీ సవ్యంగా జరిగిపోయి ఆ డబ్బున్న రిచ్ కోడలు ఈ పేదింటికి కాపురానికొచ్చేసింది. కోడలు వచ్చిన తర్వాత తెల్లవారి అత్తగారు హడావిడి పడుతూ లేస్తూ రిచ్ కోడలి కోసం రెండు రకాల టిఫిన్స్ సిద్ధం చేసి ఉంచింది. అది చూసిన రిచ్ కోడలు సుచిత్ర తన అత్తగారితో ఇలా అంటుంది.
అయ్యో అత్తయ్య, నాకోసం మీరు వంట చేయడమేంటి? ఇన్నాళ్ళంటే తప్పదు, అందుకే చేసుకున్నారు. ఇప్పుడు నేను ఇంటి కోడలుగా వచ్చాను కదా, ఇక మీరు వంటల జోలికి వెళ్ళకండి. భలే దానివమ్మ కోడల, మా పంట పండి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మా ఇంటి కోడలుగా వస్తే ఆమెకు పనులు చెబుతానా చెప్పు. సర్లే సర్లే, త్వరగా స్నానం కానిచ్చుకుని వచ్చేయమ్మా, టిఫిన్ చల్లారిపోతుంది
అని అంటుంది. ఈ విధంగా రిచ్ ఇంటి నుండి వచ్చిన పిల్ల కావటంతో ఆమెకు ఏ లోటు రాకూడదని తమ తాహతు కాకపోయినా అప్పులు చేసి మరీ తమ కొత్త కోడలికి అన్ని అవసరాల్ని తీరుస్తుంది ఆ పేద అత్తగారు. అలా అంతకు ముందు వాళ్ళు మోయలేము అనుకుని వదిలేసిన చిన్న చిన్న అవసరాలని కూడా ఇప్పుడు అప్పులు చేసి తమ రిచ్ కోడలి కోసం అమర్చిపెడుతుంది ఆ పేద అత్త. ఒకసారి కోడలు గుడికెళ్ళిన సమయంలో వాళ్లకు అప్పిచ్చిన వెంకట్రామయ్య అప్పు తీర్చాల్సిందేనని ఇంటి మీదకి గొడవకొచ్చాడు. ఏమమ్మా, కూటికి గతిలేని వాళ్ళు అప్పులు కావాలని మా కాళ్ళ వేళ్ళబడి డబ్బు తీసుకోవడం దేనికి? మళ్ళీ ఆ అప్పు తిరిగి కట్టమంటే మొఖం చాటేసుకుని తిరగడం దేనికి? అసలు గట్టిగా గాలుస్తే ఎగిరిపోయే కొంపలో టీవీలు, వాషింగ్ మెషిన్లు, గదికొక ఫ్యాను. బావుందమ్మా, నా దగ్గర అప్పు తీసుకుని మీరు బాగానే జల్సాలు చేసుకుంటున్నారు. నా అప్పు మాత్రం గట్టేది లేదు
అయ్యా, ఇలా ఇంటి మీదకొచ్చి గొడవ ఎందుకయ్యా? తొందరలోనే మీ అప్పు ఆ నా పైసలతో సహా ఇచ్చేస్తాం. ఏదైనా ఉంటే మీ ఇంటి దగ్గరికి వస్తాం, అక్కడ మాట్లాడుకుందాం బాబు
అంటూ కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డంతో ఆ వెంకట్రామయ్య అప్పటికైతే వెళ్ళిపోయాడు. కాని తన కోడలికి ఈ అప్పు విషయం తెలియకూడదని ప్రయత్నించినా కూడా వెంకట్రామయ్య గొడవ చేసే సమయానికి రిచ్ కోడలు గుడి నుంచి తిరిగి రానే వచ్చింది. మొత్తం గొడవ వినటం వల్ల ఇంట్లోకెళ్ళాక తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, ఏంటి అత్తయ్య ఇది? నా కోసం అప్పులు తెచ్చి నాకు ఇవన్నీ అమర్చడం అవసరమా చెప్పండి? నేను మీ అబ్బాయి కావాలని వచ్చిందాన్ని, మీలాంటి అత్తగారితో జీవితాంతం ఉండాలని వచ్చాను. అలాంటిది నేను మన పరిస్థితులు తెలుసుకుని సర్దుకోలేనా చెప్పండి? నా కోసం మీరు అప్పులు చేయటం ఎందుకు? ఇలా మాటలు పడ్డం ఎందుకు? అది కాదమ్మా, నువ్వు పెద్దింటి నుండి వచ్చావు కదా, అక్కడ తెల్లారేపాటికి ఐదారు రకాల టిఫిన్లుంటాయి. ఇక్కడేమో రాత్రి మిగిలిన చెద్దన్నంతో సరిపెట్టుకునే జీవితాలు మావి. అందుకే నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చాను అత్తయ్య. ఇక్కడ ఏదుంటే అదే తింటాను. నా కోసమని మీరిలా అప్పులు పోసి ఇన్ని త్యాగాలు చేయడం నాకు నచ్చలేదు. ఎక్కనుండైనా నా మనసు అర్థం చేసుకోండి. నేను మీలో ఒకదానిలో ఉంటాను, కానీ మిమ్మల్ని కష్టపెట్టడానికి మాత్రం రాలేదు.
అంటూ అంత డబ్బున్న పిల్ల అయినా కూడా మనుషుల్ని అర్థం చేసుకోవటంలో, కష్టాలని అర్థం చేసుకోవటంలో పెద్ద మనసుతో ఉండేది. అదే సమయానికి రిచ్ కోడలు తండ్రికి ఇక్కడ తన కూతురు ఆ పేద అత్తారింట్లో పడుతున్న కష్టాల గురించి తెలిసి సూట్ కేసుల్లో డబ్బులు తీసుకుని వచ్చాడు. అప్పుడు తన తండ్రితో ఆ పేదింటి కోడలు ఇలా అంటుంది.
డాడీ, ఆ డబ్బు నువ్వు తీసుకెళ్ళిపో ప్లీజ్, మరోలా అనుకోకు. ఇది నా అత్తింటి సమస్య కదా, దీన్ని నేను హ్యాండిల్ చేస్తాను.
అది కాదమ్మా, చిన్నప్పటినుంచి నిన్ను ఎంతో గారాబంగా పెంచి ఇప్పుడు ఈ అప్పుల్లో ఇలా పేదరికంలో నన్ను ఎలా వదిలేయమంటావు తల్లి
మరేం పర్వాలేదు డాడీ, అంతా నేను చూసుకుంటాను. రాక రాక వచ్చారు కదా, భోజనం చేసి వెళ్ళండి
అంటూ ఆ పేదింటి రిచ్ కోడలు తన తండ్రికి ఉన్నంతలో మర్యాదలు చేసి పంపించేసింది. అప్పుడా పేద అత్త తన రిచ్ కోడలతో ఇలా అంటుంది.
అమ్మా కోళ్ళ, నువ్వింత బంగారానివని తెలియక నీకిబ్బంది రాకూడదని అప్పులు చేశానమ్మా. సర్లే, ఇక నుండి నేను కూడా ఏ కూలి పనికో పోతాను. ఆ వచ్చే డబ్బుతో ఈ అప్పులు తీర్చేద్దాం. వద్దత్తయ్య, ఈ వయసులో మీకెందుకు శ్రమ? నేను చదువుకున్నాను కదా, నా చదువుకి తెలివికి మంచి జీతమే సంపాదిస్తాను. కాబట్టి ఇక నుండి నేను మీ అబ్బాయి జాబ్ చేసి మన అప్పులు కష్టాల్ని తీర్చేస్తాం. మీరు మావయ్య గారు కంగారు పడకండి. ఇవాళ సాయంత్రం ఆ అప్పిచ్చిన పెద్ద మనిషి దగ్గరకు నేను మీ అబ్బాయి వెళ్ళి మాట్లాడి వస్తాం.
అని చెప్పింది. ఇంకా రిచ్ కోడలు మాటిచ్చినట్టుగానే ఆ పేద అత్తారింటి కష్టాల్లో భాగం పంచుకుంది. తన భర్త రవితో సమంగా తాను ఉద్యోగం చేస్తూ ఆ వచ్చే డబ్బులతో తమ పేదరికాన్ని దూరం చేసింది. ఈ విధంగా ఒక రిచ్ కోడలు తన గొప్ప మనసుతో పేద అత్తగారింటి కష్టాల్ని తీర్చేసింది. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.